అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సంధ్యా దీక్షిత్. నేను గైనకాలజిస్ట్ని. నేను లాలిత్యం ప్రాగ్మా హాస్పిటల్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. ఈస్ట్రోజన్ లోపము అంటే, ఇప్పుడు ఈస్ట్రోజన్ అనేది బాడీలో సహజ సిద్ధంగా ఏర్పడే ఒక హార్మోన్ అన్నమాట. ఈస్ట్రోజన్ లోపము అనేది మనకు ఋతు నివృత్తి అంటారు, మెనోపాజ్. ఋతు నివృత్తి అంటే మెనోపాజ్ అనమాట. అంటే ఋతుస్రావం ఆగిపోయిన తర్వాత నలభై ఐదు, నలభై ఏడు, నలభై ఎనిమిది, ఇప్పుడు మన దేశంలో నలభై ఎనిమిది సంవత్సరాలకి అని ఒక యావరేజ్ స్టడీ ఉంది. అలాంటి వాళ్ళకి ఈస్ట్రోజన్ లోపం ఏర్పడుతూ ఉంటుంది. అది సహజ సిద్ధంగా నార్మల్గా గ్రాడ్యువల్గా క్రమంగా తగ్గుతూ ఉంటుంది ఈస్ట్రోజన్. కాబట్టి దానివల్ల కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈస్ట్రోజన్ అనే హార్మోన్ వలన మనకు కూడా గుండెకి సపోర్ట్ ఉంటుంది, బ్రెయిన్కి సపోర్ట్ ఉంటుంది, దాని వలన ఎన్నో రకాల సపోర్ట్ ఉంటుంది. ఆ సపోర్ట్స్ అన్నీ మనకి ఈస్ట్రోజన్ లోపం వలన తగ్గిపోయి ఆడవాళ్ళలో కూడా మెల్లగా గుండె జబ్బులు పెరగటము, ఆల్జీమర్స్ డిసీజ్ ఇట్లాంటివి రావటము, క్యాన్సర్ సమస్యలు రావటము కూడా ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. దానికి ఇప్పుడు కొంత హార్మోన్ ట్రీట్మెంట్ అనేది ఉంది. హార్మోన్ లేకుండా హార్మోన్ లాంటి పదార్థాలతో ఇచ్చే ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. సో మెనోపాజ్ సైన్స్ అనేది ఇప్పుడు అది ఎమర్జింగ్ సైన్స్ అన్నమాట.